హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే కనుక slim ga ఉండడం కోసం early Morning నేను తీసుకునే drink ఏంటి, డైట్ ఏంటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరికైనా slim ga ఉండాలని చాలా ఆశగా ఉంటుంది కదా, సో మీలో ఎంతమందికి అలాంటిది ఉందో కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ drink చూడండి. early Morning నేనైతే కనుక jeera విత్ curry leaves అయితే drink అయితే రెడీ చేసుకుంటానండి. ఆ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్గా అయితే కనుక ఒక స్పూను జీలకర్ర తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్, ఒక పావు గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. 2 కరివేపాకు రెబ్బలు అయితే తీసుకుంటున్నానండి. సో ఈ విధంగా తీసుకున్న వీటిని అయితే కనుక ఒక 10 నిమిషాల పాటు అయితే కనుక స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకోవాలన్నమాట. ఇలా హీట్ చేసుకున్న వాటర్ని కొంచెం గోరువెచ్చబడినాక తీసుకుంటే మనకైతే కనుక slim ga ఈజీగా అయితే మనం ఎర్లీగా అయితే weight loss అయితే అవుతామండి. డైలీ ఈ డైట్ ఫాలో అవడం వల్ల మనకైతే ఈ drink తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా క్లియర్ అయిపోతుందండి. సో చూడండి, వాటర్ అయితే ఈ విధంగా హీట్ అవుతున్నాయి, స్టవ్ మీద పెట్టుకున్నాను. మనకి హెల్త్కి చాలా మంచిది, weight loss అవడానికి best drink గా అయితే చెప్పుకోవచ్చండి. సో నేను డైలీ అయితే ఇది తాగుతూ ఉంటానండి. అందుకని ఈరోజు వీడియోలో మీకు కూడా చూపించాలని ఈ drink అయితే ఎలా చేస్తానో చూపిస్తున్నాను అనమాట. సో ఇలా హీట్ అయిపోయిన వాటర్ని అయితే కనుక ఒక టీ గ్లాస్ టీ వడపోసుకునేది ఉంటుంది కదండి, దాంతో అయితే కనుక నేనైతే కనుక ఈ విధంగా వడపోసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఈ drink తెలుసో కూడా డెఫినెట్లీ కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అండి. మీ అందరు లైక్ చేస్తేనే మన వీడియో అనేది మరింత ముందుకెళ్తుంది కదా. సో తప్పకుండా నన్ను అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Healthy drink అయితే అలా రెడీ చేసుకుని తాగొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ విధంగా నేను డైలీ early Morning idli కూడా తీసుకుంటానండి. మన హెల్త్కి ఇడ్లీ అయితే చాలా మంచిది కదా. దానిలో నేనైతే డైలీ చట్నీ అయితే చేయనండి, పిల్లలతో పాసిబుల్ కాదని చెప్పేసి నేనైతే కనుక ఈ విధంగా అల్లం పచ్చడి అయితే చేసుకుంటాను. సో మన ఛానల్ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you.